హాయ్ అండి, welcome to cutie pie Geethu. ఇవాళ వచ్చేసి నేను మీ ముందుకైతే ఒక కొత్త రెసిపీని అయితే తయారు చేశానండి. అదే క్యారెట్ ఎగ్ రైస్. చాలామంది పిల్లలు క్యారెట్ తినడానికి చాలా మారం చేస్తారండి. అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టినట్లయితే ఖచ్చితంగా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. నేను చాలా ట్రస్ట్గా చెప్తున్నాను. మా అమ్మ అయితే క్యారెట్ తింది, నేను ఇలా చేయడం వల్ల అది చాలా ఇష్టంగా తింది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కూడా ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను ఒక క్యారెట్ని అయితే తీసుకున్నానండి. అది తురిమేసి పక్కన పెట్టుకున్నాను క్యారెట్ని. అలాగే ఇందులోకి ఒక 2 ఎగ్స్ అయితే కావాలండి. అలాగే నెక్స్ట్ మసాలాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాలు, జీలకర్ర, పసుపు, మీరు లవంగాలు, గసగసాలు అవి కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్. అలాగే మనకి ఇందులోకి మెయిన్ రైస్ కదండి, తౌడు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. అంటే అర కేజీ బియ్యాన్ని తీసుకున్నాను. కడిగేసి పక్కన పెట్టుకోండి. అది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. బ్యాండీ పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, సో ఆ క్యారెట్ని అలాగే పచ్చిమిర్చిని వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అంటే క్యారెట్ కొంచెం టైం పడుతుంది కదా మగ్గడానికి, సో అది మగ్గే వరకు అయితే ఒకసారి చేసుకోండి. చూసారు కదా ఏ విధంగా మగ్గిపోయిందో క్యారెట్ మనకి. సో ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా అయితే సాల్ట్ని, అలాగే కరివేపాకు, అలాగే మనం మసాలాలు ఉన్నాయి కదా మసాలాలు, అలాగే పసుపు, వీటిని కూడా వేసి అవి పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనము ఇందులోకి కొద్దిగా కారం ఎక్కువ వేసుకోకండి, పిల్లలకి పట్టడానికి కదా. సో నేను చాలా తక్కువ వేసాను. చిల్లీస్ వేసాను కదా, స్పైస్ సరిపోద్ది. బట్ కొద్దిగా కారం వేసాను, అంటే ఎగ్ వేస్తాం కదా నీసు వాసన రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు 2 ఎగ్స్ని అయితే వేసానండి నేను. 2 ఎగ్స్ని వేసిన తర్వాత దీన్ని కూడా మనం ఏంటంటే ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్ని పీసెస్ కింద అయిపోతుంది ఎగ్. సో ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అయిపోయింది అనిపించుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఫ్రై అయితే అయిపోయిందండి. ఆ రైస్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలండి. చూసారు కదా, నేను కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఖచ్చితంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో క్యారెట్నే అని అనుకోకర్లేదు, మీరు ఏదైనా కూరలు కూడా యాడ్ చేసి ఇలా చేయొచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా వేసిన తర్వాత ఇందులోకి వాటర్ మెజర్మెంట్, ఇప్పుడు అర కేజీ బియ్యం అంటే 2 గ్లాసులు అవుతుందండి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. అర కేజీ బియ్యం అంటే మనకి 2 గ్లాసులు ఫుల్గా అవుతాయి. నేను అందుకు 4 గ్లాసులు అంటే రెట్టింపు నీళ్ళు తీసుకోవాలి మనము. సో 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళనైతే యాడ్ చేశాను నేను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత విజిల్ అయితే పెట్టేయండి. మనకి ఒక 3 విజిల్స్ వస్తే మనకి ప్రిపేర్ అయిపోతుందండి ఇది క్యారెట్ ఎగ్ రైస్ అనేది. సో ఆ 3 విజిల్ వచ్చే వరకు వేచి ఉందాము. విజిల్స్ అయితే వచ్చేసాయండి. మన టేస్టీ టేస్టీ ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. Carrot egg rice, not egg rice. So ready అయిపోయిందండి. ఎంతో ఇష్టంగా తినేది, ఎంతో రుచికరమైనది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి అయితే ట్రై చేసి పెట్టి చూడండి. ఇలా ఆకుకూరలు కూడా పెట్టండి పిల్లలకి. Keep watching. Bye bye.